అన్నదాతల్ని ఆదుకోవాలి, అన్నదాతల్ని ఆదుకోవాలి, రైతుల్ని ఆదుకోవాలి. నాయకత్వం జై జగనన్న, జై గణేష్ అన్న.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు రైతులకు అండ అండగా ఉండాలనే ఉద్దేశం మీద మరి అన్నదాత పేరు అనే కార్యక్రమంలో మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా narsipatnam నియోజకవర్గంలో ఉన్న పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు, రైతులందరూ కూడా మరి ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ఎంత దారుణం అంటే ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పిలుపునిచ్చారో, రైతులకి యూరియా అందట్లేదని పిలుపునిచ్చారో, పిలుపునిచ్చే దగ్గర నుంచి కూడా narsipatnamలో ఎంత దారుణం అంటే రాత్రి తెల్లవారుజామున మూడు గంటల నుంచి కూడా మా పార్టీ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేయడం, హౌస్ అరెస్ట్ చేయడమే కాకుండా ఈరోజు ఎవరిని కూడా రానివ్వలేని పరిస్థితి. అయినప్పటికీ కూడా మరి పార్టీ నాయకులు చాలా మంది వచ్చి, రైతులందరూ వచ్చి రైతులుగా అండగా ఉండాలి, మనం రైతులకు తోడుగా ఉండాలి, యూరియాని ఇప్పించాలనే ఉద్దేశం మీద ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వాలని చెప్పి మరి పెద్ద ఎత్తున మరి పార్టీ నాయకులందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు చూస్తే యూరియా పరిస్థితి చూస్తే ఎక్కడా ఎవరైనా పరిస్థితి. ఎంతో మంది గతంలో అయితే గతంలో మండల హెడ్ క్వార్టర్లో ఈ యూరియాలు కానీ ఎరువులు కానీ ఇచ్చేవారు. ఆనాడు వేల మంది మరి అక్కడ మున్సిపల్ మండలం హెడ్ క్వార్టర్కి వెళ్తుంటే పోలీసులు ఉండే పరిస్థితి. కానీ ఈరోజు సచివాలయంలో యూరియా బస్తాలు ఇస్తుంటే యూరియా బస్తాలు చాలక మరి మరి అక్కడున్న రైతులు కూడా ఆందోళన చేస్తుంటే మరి సచివాలయంలో మరి పోలీసులు ఉండే పరిస్థితి ఈరోజు ఆ విధంగా ఉంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే గతంలో మీకు అందరూ తెలుసు, గతంలో జగన్మోహన్ గారు ఏం చేశారంటే రైతులందరూ కూడా ఇబ్బంది పడకూడదు, మరి మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళకూడదు అని చెప్పి సచివాలయాలను ఏర్పాటు చేసి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి అదే సచివాలయం రైతు భరోసా కేంద్రాల్లో రైతులకి ఏ అవసరమైనా సరే ఎరువులు కానీ యూరియాలు కానీ ఏదికైనా సరే మందులు కానీ ప్రతిదీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తూ రైతు భరోసా కేంద్రాలను నాడు ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ గారు రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశారో దాన్ని ఈ కూటమి ప్రభుత్వం మరి పేరు మార్చి రైతు సేవా కేంద్రాలుగా మార్చిన సంగతి మరి మీ అందరు కూడా గుర్తు. ఒకటే మీ ద్వారా ఈ నర్సీపట్నంలో రైతాంగానికి అందరూ ఒకటి చెప్తా, ఈ రోజు ఏంటంటే మన రైతులందరికీ కూడా ఇవ్వాల్సింది రెండు వేల పదిహేను టన్నులు వరికి సుమారుగా ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు ఎకరాలకి రెండు వేల పదిహేను టన్నులు ఇవ్వాలి. దీనికి తోడు ఒక వరే కాదు ఈ రోజు రైతులందరూ కూడా చేసుకుంటుంది జీడి తోటలు, మామిడి తోటలు, పామాయిలు, అరటి, వెజిటేబుల్స్, గడ్డి, కొబ్బరి, ఇలా సుమారుగా ఇంకొక ఇరవై వేల ఎకరాలు ఉంది. అంటే మొత్తం కలిగితే దానికి కూడా రెండు వేల టన్నులు అవుతుంది. అంటే సుమారుగా ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో రైతులకు కావాల్సింది నాలుగు వేల పదిహేను టన్నులు. దానికి మీరు ఎంత ఇచ్చారు? పదిహేను వందల టన్నులు ఇచ్చారు. అది కూడా రాతపూర్వకం ఇచ్చారు తప్ప పదిహేను వందలు కూడా ఇవ్వలేదు. అంటే ఇంకా ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో రైతాంగానికి రెండు వేల ఐదు వందల పదిహేను టన్నులు మరి ఇంకా మీరు యూరియా ఇవ్వలేవు, యూరియా ఇవ్వకుండా ఈ రైతాంగాన్ని మోసం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియపరచడం జరుగుతుంది. దమ్ముంటే రా అంటాను, అయిపోతుంది. ఏ గ్రామంలో వెళ్దాం మనం, ఆ గ్రామంలో సగం మందికి కూడా మరి యూరియా ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా అయిన పదికి సవాలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి అంటాడు, దొంగ వ్యాపారాలు దోపిడీ చేసే వారికి ఏం తెలుసు వ్యాపారం గురించి, వ్యవసాయం గురించి అంటారు. అసలు దొంగల గురించి దోపిడీల గురించి మాట్లాడే అర్హత అయ్యన్న పాత్రుడికి లేదని చెప్పి మీ ద్వారా తెలియపడుతుంది. ఎందుకంటే అయ్యన్న పాత్రుడే పెద్ద దోపిడీలు చేస్తున్న పరిస్థితి ఈ సంవత్సరం కాలంలో. అయితే ముఖ్యంగా ఇంకోటి అంటాడు, అయ్యన్న పాత్రుడికి ప్రెస్ మీట్లో మాట్లాడుతా అంటాడు, రైతు భరోసా కేంద్రాలు అంటాడు. అంటే ఇది రైతు భరోసా కేంద్రాలని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు సేవా కేంద్రాలుగా మార్చిన సంగతి కూడా అయ్యన్న పాత్రుడు తెలియదంటే ఆనాడు జగనన్న రైతు భరోసా కేంద్రాలు పెట్టిన పేరు స్పీకర్ గుండెల్లో కూడా ఉండిపోయింది. ఇక్కడ ఋషికొండ దగ్గర మన విశాఖపట్నంలో ఒక ప్యాలెస్ కడితే దాన్ని ఏమంటాడంటే మెంటలోడు కట్టిన ప్యాలెస్ అని చెప్పి అంటాడు. మెంటలోడు కట్టిన ప్యాలెస్ అది, అది మెంటల్ హాస్పిటల్కి పెట్టాలి, అక్కడ ఆ మెంటల్ హాస్పిటల్లో ఆయన జాయిన్ చేయాలని చెప్పి ఒక తప్పుడు ఆరోపణ చేస్తారు. ఒకటే చెప్తా ఆయన బదులుకి, నిజంగా ఆ ప్యాలెస్ని మెంటల్ హాస్పిటల్ కానీ చేస్తే మొదటగా నిన్నే మెంటల్గా హాస్పిటల్లో జాయిన్ చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి. అందుకని ఈ రోజు నర్సీపట్నంలో మరి రైతాంగానికి అందరూ కూడా అన్యాయం జరిగింది. యూరియా బస్సులు ఎవరికి ఇవ్వట్లేదు, ఏదో కాలయాపన చేస్తున్నారు. మీకు దమ్ముంటే అయింది మొదటి చెప్తాను, గ్రామాలకు రండి, మేము వస్తాం. గ్రామంలో సగం మందికి కూడా యూరియా బస్తాలు ఇవ్వలేదని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, అందుకనే ఈ రోజు మా నాయకుడు జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఈ రోజు మన ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ జై జగన్, జై జగన్.